సైడ్ మన ఆయన బ్రదర్ మీరు
భయ్యా భయ్యా
అది కెమెరాలు
భయ్యా భయ్యా
మరి స్టాఫ్ పెట్టి ఉన్నారు. ఆ యొక్క మంచినీటిని మీరు ఉచితముగా తీసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నామండి. అలాగే ఆరు బయట ఎవరు కూడా మలమూత్ర విసర్జన చేయరాదు.
రాజా కొంచెం
ప్రత్యేకమైనటువంటి మొబైల్ టాయిలెట్స్ను ఏర్పాటు చేస్తున్నారు. వాటిని మీరు వినియోగించుకోవాల్సిందిగా భక్తులందరికీ మేము తెలియజేస్తా ఉన్నాం.
ఫోన్ ఎవరో సైలెన్స్లో పెట్టు అన్నా. నో
కూర్చోండి కూర్చోండి.
రాజా రాట్లా ఎందుకని గమ్మగా ఉన్నా?
ఆ యొక్క ప్రాంగణంలో దయచేసి ఎవరు కూడా
అప్పటికి మేము ఎడగానే ఉన్నాం.
మరి చెప్పులు కానీ బూట్లు కానీ ఎవరికైనా సరే సహకరించవలసిందిగా భక్త జనాన్ని మేము కోరుతున్నాము.
పోలీసు వారి ముఖ్య విజ్ఞప్తి, మీ యొక్క వస్తువులు మరియు ఆభరణములు జాగ్రత్తగా చూసుకునవలెను. మీ యొక్క చిన్న పిల్లలను జాగ్రత్తగా చూసుకోవలెను. వారిని వదిలి ఎక్కడికి వెళ్ళరాదు. ఎవరి మాటలు నమ్మి మీ బంగారు ఆభరణములు వారికి ఇవ్వడం కానీ చేయకూడదు.
తీసుకొనవచ్చును. అలాగే ఈ యొక్క ప్రాంగణం నందు ఆరు బయట ఎవరు కూడా
వెనక్కి వెళ్ళండి, మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి.
ఇది రాష్ట్రానికా ఆరోగ్యానికా?
ఆరోగ్యానికి.
ఆరోగ్యం.
నాన్నగారికి, నాన్నగారికి ఈ రెండు తీసుకో. ఇది నాన్నగారికి, నాన్నగారికి.
మీరే డిసైడ్ చేసిండి అన్ని. అవునమ్మా, ఎప్పుడైనా ఆరోగ్యంగా ఉంటే బాగుంటుంది కదా అని పెట్టు. నీకెందుకు నువ్వు ఆరోగ్యంగా ఉంటాలే, మమ్మల్ని అందరూ చూసుకుంటూనే ఉంటాలే. మిత్రులందరికీ నా నమస్కారం. రెండు వేల పద్నాలుగు తర్వాత అజీజ్ గారు పార్టీలో చేరిన దగ్గర నుంచి కూడా రొట్టెల పండుగ రావాలని పదే పదే ఆయన కోరటం జరిగింది. ఆనాడు నా పొరపాటు నేను రాలేకపోయాను. కానీ ఈరోజు విఆర్ హై స్కూల్ ఓపెనింగ్ దగ్గర నుంచి మన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు స్వయంగా ఫోన్ చేసి స్కూల్ ఓపెనింగ్ కూడా ఉంది అని చెప్తాంతో, గతంలో మన అజీజ్ గారు కోరారు, శ్రీధరన్న కూడా రొట్టెల పండుగకి నిధుల కోసం మాతో పోరాడిన వ్యక్తి, thank you, నిధుల కోసం కూడా మాతో పోరాడిన వ్యక్తి. మీరందరూ ఒక్క ప్రజలందరూ ఒక విషయం గమనించాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే కులం మతం ప్రాంతాలు అతీతంగా ప్రజలందరూ హాయిగా చల్లగా ఉండాలని అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం. రెండు వేల పద్నాలుగు తర్వాత రొట్టెల పండుగ అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అద్భుతంగా జరిగేది. ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నిధులు కేటాయించారు. ఈ కార్యక్రమం జయప్రదం చేసాం, అనేక పనులు చేశాం. ఈసారి కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పది పది కోట్ల పైన మనం ఈ కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతాం జరిగింది.
పది కోట్ల దాకా దగ్గర దగ్గర.
తెలుగుదేశం కానివ్వండి, కూటమి ప్రభుత్వం ఆలోచన ఒకటే, తెలుగులు ఎక్కడున్నా హాయిగా చల్లగా ఉండాలి, దేవుడు వాళ్ళు ఆరోగ్యంగా చూసుకోవాలనే లక్ష్యంతో అందరం ప్రార్థిస్తూ ఉంటాం. ఈరోజు రొట్టెల పండుగలో చాలా చర్చించాం, ఏ రొట్టె తీసుకోవాలా తీసుకోకూడదు దాని మీద చర్చించాం. నేను బలంగా నమ్మేది బాబు గారు ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్రం బాగుంటుందని బలంగా నమ్మే వ్యక్తి. అందుకే ఆరోగ్యం రొట్టె తీసుకుంటాం జరిగింది. ప్రజల ఆశీస్సులు ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి ఉండాలా. ఏ బాధ్యత అయితే మా మమ్మల్ని గెలిపించారో ఆ బాధ్యతతోనే మేము పనిచేస్తాం. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం. అహర్నిశలు ప్రజల కోసం పనిచేస్తాం. దాదాపు యాభై శాతం మంది మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు. పదిహేడు నుంచి ఇరవై పదిహేడు మంత్రులు ఫస్ట్ టైం మంత్రులు కూడా ఉన్నారు. ఒక కసితో, ఒక పట్టుదలతో పనిచేయాలని తపంతో మేమందరం ఉన్నాం.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు వేసాం. ఇంకా నాలుగు సంవత్సరాలు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా చేస్తుందని ప్రజలు తెలుపుకుంటూ.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.